Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్నని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళడానికి దీప చెప్పిన సాక్ష్యమే కారణమని ఇక తనపై చాలా మండిపడిపోతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే సుమిత్ర, ఏంటత్తయ్య ఇదంతా అని అంటే, ఇక జరిగింది చాలు, ఇంకా నువ్వు తనని వెనకేసుకుని రావద్దు. తను ఆ రోజు నీ ప్రాణం కాపాడింది అన్నావు, కానీ ఈరోజు నీ పరువే తీసేసింది. దీనికేం చెప్తావు సుమిత్ర? అసలు ఇదంతా నీ వల్లనే వచ్చింది. దారిని పోయే వాళ్ళని పోనివ్వకుండా ఇలా ఇంట్లో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది మరి అనేసరికి చెప్పలేనంత కోపం వస్తుంది సుమిత్రకి. అత్తయ్య, అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఇక్కడ జ్యోత్స్ననే ఆ యాక్సిడెంట్ చేసిందని పోలీసులతో దీప చెప్పకపోయినా చట్టానికి ఎవరు చుట్టాలు కాదు, ఏదో రూపంలో అసలు విషయం తెలిసిపోతుంది. అప్పుడైనా జ్యోత్స్న అరెస్ట్ కాక తప్పదత్తయ్య. దీనికోసం మీరు దీపపై ఎందుకు కోప్పడుతున్నారు? అయినా మధ్యలో తనేం చేసిందని తను చూసింది, జరిగింది చెప్పింది అంతే కదా. ఎలా జరగాలనుంటే అలానే జరుగుతుంది. మీరు అనవసరంగా దీపని ఒక్క మాట కూడా అనద్దు. పదదీప అని చెప్పి తన తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుమిత్ర. ఇక పారిజాతానికైతే చెప్పలేనంత కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఇదిలా ఉండగా పోలీస్ స్టేషన్కి హరినారాయణ పిలిపించిన లాయర్ చక్రపాణి అయితే వస్తారు. అప్పుడే ఆయన వచ్చి బెయిల్కి అప్లై చేయబోతూ ఉండగా అసలు బెయిల్ ఇవ్వడం కుదరదు, బయట మీడియా వాళ్ళు ఉన్నారు, ఎలా మాట్లాడుతున్నారో మీరు చూస్తున్నారుగా. ఇప్పుడు మేం బెయిల్ ఇస్తే మేం పక్షపాతం చూపించామని చాలా అంటారు, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ మాకు వస్తాయి. సారీ అండి, ఈ విషయంలో నేను మీకేం హెల్ప్ చేయలేను అని ఎస్ఐ గారు అంటే, అప్పుడే చక్రపాణి హరినారాయణతో మాట్లాడుతూ, ఎస్ఐ గారు అన్నట్టు ఇప్పుడున్న పరిస్థితుల్లో బెయిల్ అనేది చాలా కష్టం. ఇప్పుడు జ్యోత్స్నని మనం బెయిల్ మీద బయటకు తీసుకువెళ్ళడం అంత మంచిది కాదు అంటూ అప్పుడే ఎస్ఐతో మాట్లాడుతూ, చూడండి ఎస్ఐ గారు, మీరు ఏదో యాక్సిడెంట్ జరిగిందని, ఆ యాక్సిడెంట్ మా జ్యోత్స్ననే చేసిందని తీసుకువచ్చి అరెస్ట్ చేశారు. కానీ మీరు ఎవరి ఫ్యామిలీలో ఉన్న అమ్మాయిని అరెస్ట్ చేశారో మీకు క్లారిటీ ఉండాలి అని అంటే, లేదు సార్, పక్కా ఆధారాలు చూసిన తర్వాతనే మేము అరెస్ట్ చేసాం అని అంటే, అవునా, ఏంటి ఆధారాలు ఒకసారి మాకు చూపించండి అని అడిగేసరికి వెంటనే ల్యాప్టాప్లో ఆ సీసీ క్యామ్ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూపిస్తారు ఎస్ఐ. ఆ ఫుటేజ్లో కారు ఆ క్యామ్ ముందు నుంచి వెళ్ళడం మాత్రమే కనిపిస్తుంది. అది చూసి చక్రపాణి, ఇదేంటి ఈ క్యామ్లో ఇక్కడ నుండి ఈ కారు వెళ్ళడం మాత్రమే కనిపిస్తోంది, యాక్సిడెంట్ అయిందన్నప్పుడు మరి ఎవరు చేశారో తెలియాలి కదా అని అంటే, సార్ అప్పటికే యాక్సిడెంట్ చేసేసి ఆ కారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మా కానిస్టేబుల్స్ మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే కారుకి రక్తం మార్కలు కూడా ఉన్నాయి అని అంటే, మీరు చెప్పింది నిజమే, యాక్సిడెంట్ జరిగింది, కానీ ఎవరు చేశారో తెలియాలి కదా అని అంటే, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు అని ఎస్ఐ అడిగేసరికి, మీరు పక్కా ఆధారాలతో అరెస్ట్ చేశాను అన్నారు, కానీ నాకిందులో ఏదో మతలబ్ కనిపిస్తోంది, ఒకసారి దీని ముందు సీసీ క్యామ్ ఫుటేజ్ ఓపెన్ చేయండి అనేసరికి ఇక ఆ ఫుటేజ్ తెప్పించి ఓపెన్ చేసి చూస్తారు. ఇక ఆ వీడియోలో జ్యోత్స్న ఫుల్గా డ్రింక్ చేసి ఉండడంతో కొంత దూరం డ్రైవ్ చేసుకుంటూ వచ్చి అలానే డ్రైవ్ చెయ్యలేక రోడ్డు మధ్యలో కారును ఆపేస్తుంది. ఇంతలోనే గౌతమ్ తనని ఫాలో చేస్తూ వస్తాడు. ఇక ఇదే అదనుగా తీసుకుని జ్యోత్స్నను తీసుకుని వచ్చి బయట అక్కడ ఫుట్పాత్ పైన కూర్చోబెట్టి ఇక గౌతమ్ జ్యోత్స్న కార్ తీసుకుని వెళ్ళి అటుగా వెళ్తున్న ముగ్గురిని యాక్సిడెంట్ చేసి మళ్ళీ వెనక్కి తీసుకుని వచ్చి జ్యోత్స్న మొహం పైన కొంచెం నీళ్లు కొట్టేసరికి కొంచెం తేరుకుంటుంది జ్యోత్స్న. జ్యోత్స్నను తీసుకువచ్చి తన కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గౌతమ్. ఇదంతా సీసీ ఫుటేజ్లో చూసేసరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది అందరికీ. అదంతా చూసిన జ్యోత్స్నకి కొంచెం కొంచెంగా గుర్తొస్తూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న తన మనసులో, ఓ నేను ఫుల్గా తాగి ఉన్నాను కాబట్టి, నేనే డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను కాబట్టి నేనే ఈ యాక్సిడెంట్ చేశాను అనుకున్నాను, కానీ ఇదంతా చేసింది గౌతమా అనుకుని, ఓహో ఆ రోజు తను నాకు ప్రపోజ్ చేస్తే నేను నో అన్నానని ఆ కోపంతో ఇదంతా చేశాడా అనుకుని చాలా కోపం వస్తూ ఉంటుంది జ్యోత్స్నకి. అప్పుడే చక్రపాణి ఎస్ఐతో, చూసారా అసలు విషయం ఏంటనేది తెలియకుండా ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి ఇలా అరెస్ట్ చేసేస్తారా, ముందు మీరు అసలు నేరస్తుణ్ణి కస్టడీలోకి తీసుకోండి అని చక్రపాణి అంటే, అప్పుడే హరినారాయణ, మీరు పోలీస్ శాఖ వారు, మీకు అన్నీ తెలుసు, సపరేట్గా చెప్పే పని లేదు, కానీ అరెస్ట్ చేయబోయే ముందు కొంచెం ముందు వెనక ఆలోచించి ఖచ్చితమైన ఆధారాలను తీసుకున్నాక అరెస్ట్ చేయడం మంచిదేమో, మీ డ్యూటీని మీరు సరిగ్గా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇక జ్యోత్స్నను తీసుకుని ఇంటికి వచ్చేస్తారు దశరథ్ హరినారాయణ ఇద్దరు. ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళందరికీ జరిగింది చెప్పేసరికి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. Thanks for watching.